రుద్రగుండం అని పిలుస్తారు. ఇక్కడ చూస్తున్న రెండు కోనేర్లనే మనం బ్రహ్మ విష్ణు గుండాలని పిలుస్తారు. ఇక్కడ నీరు నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడి కోనేరులో ఉద్భవించే నీరు స్వామివారి కింద నుండి ఉద్భవించి అక్కడి నుంచి బయట ఉన్న నంది విగ్రహంలోకి వెళ్లి కోనేరులోకి కలుస్తుంది. అక్కడి నుంచి బయట ఉన్న రెండు కోనేరులో కలుస్తుంది. రెండు కోనేరులో ఉన్న నీరు బయటికి వెళ్లి పొలాలను సస్యశ్యామలం చేస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్న కోనేరుని రుద్రగుండం అంటారు. మహానందిలో అతి ముఖ్యమైన కోనేరు ఈ రుద్రగుండం. మహానంది అంటే అందరికీ మొదటగా గుర్తొచ్చేది ఇక్కడ ఉన్న కోనేరే. ఈ కోనేరులో నీరు ఎల్లప్పుడూ ఒకే స్థాయిలో నిర్మలంగా పరిశుభ్రంగా ఉంటుంది. ఎంతమంది స్నానం చేసినా సరే స్వచ్ఛతను కోల్పోదు ఈ కోనేరు. ఈ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో అన్నది ఇంతవరకు ఎవరూ కనుక్కోలేకపోయారు. ఈ నీటికి ఔషధ గుణాలు ఉన్నాయని ఇక్కడి భక్తుల నమ్మకం. ఈ కోనేరులో ఉన్న నీరు సంవత్సరం మొత్తం ప్రవహిస్తూ అన్ని కాలాల్లో ఒకే విధంగా ఉంటుంది. ఈ కోనేరులోకి చిన్న రాయి వేసినా సరే కింద ఉన్న అడుగు భాగం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఆలయంలోని శివలింగం కింద నుండి బయట ఉన్న నంది ద్వారా ఈ కోనేరులోకి నీరు చేరుతుంది. అక్కడి నుంచి రెండు కోనేరులోకి నీరు చేరి అక్కడి నుంచి మహానంది చుట్టుపక్కల ఉన్న పొలాలని సస్యశ్యామలం చేస్తుంది. దాదాపు మూడు వేల ఎకరాలకి ఈ మహానంది నీరే ఆధారం. ఇక్కడ మీరు చూస్తున్న వృక్షాన్ని నాగలింగ వృక్షం అని పిలుస్తారు. ఈ వృక్షానికి ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది. ఈ వృక్షం ప్రత్యేకత ఏంటంటే వీటిని దేవతా వృక్షాలని పిలుస్తారు. ఇవి ఎక్కడ పడితే అక్కడ పెరగవు. పాండవులు వనవాసం చేస్తూ ఈ ప్రదేశానికి వచ్చి ఐదు గుళ్లను నిర్మించి ఐదు శివలింగాలను ప్రతిష్ఠించారు. ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత నవనందుల్లో ఒకటైన వినాయక నందీశ్వర స్వామి ఆలయం ఒకటి ఉంటుంది. కరోనా కారణంగా గత రెండు సంవత్సరాలుగా మహానందిలో ఉన్న మూడు కోనేర్లను మూసివేశారు. తిరిగి ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి భక్తులు స్నానం చేయడానికి అనుమతిస్తున్నారు. స్వామివారి ఆలయం పక్కనే కామేశ్వరి దేవి ఆలయం కూడా ఉంటుంది. ఈ మహానంది ఆలయం చుట్టూ తొమ్మిది నవనందులు కొలువై ఉన్నాయి. పద్నాలుగవ శతాబ్దంలో నందన మహారాజు కాలంలో ఈ నవనందులను నిర్మించారు. కార్తీక మాసంలో సోమవారం రోజున ఈ నవనందులన్నీ సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు దర్శించుకుంటే పాపగ్రహాలన్నీ పోయి పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. ఈ మహానంది ఆలయం నుంచి పెద్దనంది విగ్రహానికి వెళ్లే మార్గంలో శ్రీ గరుడ నందీశ్వర స్వామి ఆలయం కూడా ఒకటి ఉంటుంది. ఈ ఆలయం నవనందుల్లో ఒకటి.